హలో అండి అందరికీ. చూడండి, నేనైతే రాఖీల పండుగకి మిల్క్ పౌడర్ పేడా చేస్తున్నాను స్పెషల్గా. ముందుగా స్టవ్ ఆన్ చేసి తడకా ప్యాన్ పెట్టాను. దాంట్లో 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. చూడండి, నెయ్యి అయితే వేడవుతుంది. అందులో ఒక కటోర పచ్చివి చిక్కటి పాలు వేసాను. ఇలా పాలు నెయ్యి మంచిగా కలిసేలాగా కలపాలి. కలిపిన తర్వాత మంచిగా మరిగించాలి పాలని. ఇలా మరిగిన తర్వాత పైన అట్టు వస్తుంది కదా, అట్టు అట్టు ఉంటుంది. అట్టు అంతా మంచిగా ప్రెస్ చేస్తూ కొద్దిగా పాలలోనే కలిసేలాగా కలపాలి. పొడి పొడి అయిపోయి అందులో కలిసిపోతుంది. ఇప్పుడు పాలు మంచిగా మరిగించాలి. మరిగించిన తర్వాత అరకటోర పంచదార వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకోస్త వేసుకోవచ్చు. నేనైతే తక్కువగానే వేసానండి. ఎలాంటి వాళ్ళైనా ఈజీగా తినొచ్చు. పంచదార కరిగేలాగా ఇలా మంచిగా కలపాలి. కలిపిన తర్వాత నేను 2 కటోరాల మిల్క్ పౌడర్ తీసుకున్నాను. ఏ కటోరతో అయితే మిల్క్ తీసుకున్నానో దాంతోనే 2 కటోరాల మిల్క్ పౌడర్ తీసుకొని ఇప్పుడు మిల్క్లో వేసి మంచిగా కలిసేలాగా కలిపాను. ఇప్పుడు రెండో కటోరా మిల్క్ పౌడర్ కూడా వేసాను. వేసి ఇది కూడా అందులో వేసి మంచిగా ఇలా ఉడికించుకుంటూ మంచిగా అందులో కలిసేలాగా కలపాలి. మంచిగా ఉడికించాలండి. స్టవ్ చిన్నగా ఉండాలి. చూడండి, అంతా ముద్దలాగా వచ్చే వరకు మంచిగా ఇలాగే చిన్న మంట పైనే ఉడికించుకుంటూ కలపాలి దగ్గరికి వచ్చేంత వరకు. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక స్పూను విలాచీల పౌడర్ వేస్తున్నాను. ముందుగానే నేను షుగర్ వేసి విలాచీలు వేసి మిక్సీ చేసి పెట్టాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు అంతా మంచిగా కలిసేలాగా కలపాలి. విలాచీల పౌడర్ నెయ్యి అంతా ఇలా కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత, ఎందుకంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు అంతా దగ్గరికి వచ్చింది కదా, ఇలా అంతా ఒకే దగ్గరికి అనేసేయండి. అన్న తర్వాత చూడండి, ఉండలాగా అవుతుందా లేదా ప్రెస్ చేసి చూడండి. చూసారు కదా, చల్లారిన తర్వాత మళ్ళీ ఈ పాల పౌడర్ కోవాని అంతా మళ్ళీ ఒకసారి సాఫ్ట్గా కలపండి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు పేడాలు చేయండి. చూసారు కదా, మీకు కావాల్సిన సైజులో కోవాని తీసుకొని ఇలా పేడా చేసి వేలుతో ప్రెస్ చేశారంటే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, అన్నీ ఇలాగే చేయడం చాలా సింపుల్. చూసారు కదా, ఇంట్లోనే మనం 5 మినిట్స్లోనే ఇలా మిల్క్ పౌడర్తో పేడాలు చేసేయడం చాలా సింపుల్ అండి. చూడండి, పేడాలు అయితే చేయడం అయిపోయింది. పైన గార్నిష్ అయితే చేశానండి.
బాదం పలుకులతో ఇలా గార్నిష్ చేశాను. చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే తినడానికి చాలా సింపుల్ రెసిపీ చేశాను కదా, ఎలా వచ్చాయో చూస్తున్నాను చూడండి. చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. తింటే కూడా చాలా టేస్టీగా ఉంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి.